Tirumala కొండపై సంచలనం సృష్టించిన బాలుడి కిడ్నాప్ కేసులో దర్యాప్తు ముమ్మరం చేశారు పోలీసులు. ఇప్పటివరకు కిడ్నాపర్లను గుర్తించలేకపోవడంతో దర్యాప్తు ఆశించినంత ముందుకు సాగలేదు. Tirumala కొండపై ఉన్న అన్ని సీసీ కెమెరాల ఫుటేజ్ని మళ్లీ పరిశీలిస్తే కిడ్నాపర్ల దృశ్యాలు కనిపించాయి. ఈ దృశ్యాల్లో కిడ్నాపర్ల మొహాలు స్పష్టంగా కనిపిస్తుండటంతో ఇక వాళ్ళు తప్పించుకోలేరని భావిస్తున్నారు పోలీసులు.
సరిగ్గా రెండు వారాల క్రితం Tirumala కొండపై బాలుడి కిడ్నాప్ కలకలం రేపింది. అనంతపురానికి చెందిన వెంకటేష్ దంపతులు శ్రీవారి దర్శనం తర్వాత ఆలయం ముందు ఖాళీ స్థలంలో నిద్రిస్తుండగా వారి చిన్న కొడుకు చెన్నకేశవుల్ని ఎత్తుకెళ్లారు కిడ్నాపర్లు. ఈ నెల పద్నాలుగున ఉదయం ఆరు గంటలకు జరిగింది కిడ్నాప్. ఎంత వెతికినా బాబు కనిపించకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించారు. చిన్నారిని ఓ జంట ఎత్తుకెళ్లిన దృశ్యాలు సీసీటీవీలో రికార్డయ్యాయి. ఆ తర్వాత కిడ్నాపర్లు ప్రైవేట్ జీప్లో తిరుపతికి వెళ్లిపోయారు. ఉదయం ఏడు గంటలకు తిరుపతి బస్టాండ్లోని సీసీటీవీలోనూ కిడ్నాపర్ల దృశ్యాలు రికార్డయ్యాయి. ఈ దృశ్యాలు తప్ప కిడ్నాపర్లకు సంబంధించిన ఆధారాలేవీ లభించలేదు. ప్రొఫెషనల్ కిడ్నాపర్ల పనే అన్న అనుమానంతో అదే కోణంలో దర్యాప్తు చేశారు. ముగ్గురు డీఎస్పీలు, ఎనిమిది మంది సీఐలు, పది మంది ఎస్ఐలతో పది టీంలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడులో కిడ్నాపర్ల ఆచూకీ కోసం రంగంలోకి దిగాయి. కిడ్నాపర్లు ప్రైవేట్ బస్సులో చిత్తూరుకు వెళ్లి ముప్పై నిమిషాల తర్వాత బెంగళూరు వెళ్లారని విచారణలో తేలింది. దీంతో నాలుగు ప్రత్యేక బృందాలు బెంగళూరులోనూ గాలించాయి. రెండు వారాలుగా ఎంత వెతికినా లాభం లేదు. సీసీటీవీలో కిడ్నాపర్ల మొహాలు సరిగ్గా రికార్డ్ కాకపోవడంతో దర్యాప్తు కష్టంగా మారింది. ఎక్కడా కిడ్నాపర్ల ఆచూకీ దొరకకపోవడంతో ఒక్కో టీం వెనక్కి వచ్చేసింది. తిరిగి వచ్చిన పోలీసులు నిందితుల దృశ్యాలు ఇంకా ఎక్కడైనా రికార్డ్ అయ్యాయేమోనన్న అనుమానంతో Tirumala కొండపై ఉన్న సీసీ కెమెరాల దృశ్యాలన్నీ పరిశీలించారు. నిందితులు ఈ నెల పన్నెండున వైకుంఠ క్యూ కాంప్లెక్స్ టూ ద్వారా సర్వదర్శనం క్యూ లైన్లో వెళ్తున్న దృశ్యాలు రికార్డయ్యాయి. ఈ దృశ్యాల్ని పూర్తి స్థాయిలో పరిశీలిస్తే అదే రోజు రాత్రి ఎనిమిది గంటలకు ఆలయ మహాద్వారం ముందు ఉన్న లగేజీ స్కానర్ దగ్గర కిడ్నాపర్లు కనిపించారు. ఈ దృశ్యాల్లో కిడ్నాపర్ల మొహాలు స్పష్టంగా రికార్డవటంతో కేసులో ముందడుగు పడింది. ఈ దృశ్యాల ఆధారంగా కిడ్నాపర్ల ఫోటోల్ని రిలీజ్ చేశారు పోలీసులు. వీళ్లు ఇప్పటి వరకు ప్రొఫెషనల్ కిడ్నాపర్లుగా భావించారు పోలీసులు. నిందితులు పన్నెండున శ్రీవారిని దర్శించుకున్న తర్వాత పదమూడున తిరుమలలోనే ఉన్నారు. పద్నాలుగున తెల్లవారుజామున బాలుని ఎత్తుకెళ్లారు. దీంతో వీళ్లు ప్రొఫెషనల్ కిడ్నాపర్లు కాదని భావించి దర్యాప్తు దిశను మార్చారు. నిందితులు పన్నెండునే శ్రీవారిని దర్శించుకున్నా పదమూడు సాయంత్రం వరకు మొబైల్ ఫోన్ తీసుకోలేదు. ఆ సమయంలో నిందితులు ఏం చేశారు, ఎవరిని కలిశారు అన్న కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు.
నిందితులు తమిళ్లు కావడంతో వారు ఎటువైపు వెళ్లారు, బెంగళూరులోనే ఉన్నారా లేక అట్నుంచి తమిళనాడు వైపు వెళ్లారా అన్నది తేలాల్సి ఉంది. కిడ్నాప్ జరిగిన రెండు వారాలకు నిందితులకు సంబంధించిన స్పష్టమైన దృశ్యాలు బయటపడటంతో కేసును ఛేదించటం సులభమవుతుందని భావిస్తున్నారు పోలీసులు. Tirumala కొండపై భద్రతను సవాల్ చేస్తున్న ఈ కిడ్నాప్ కేసును పోలీసులు ఎప్పట్లాగా ఛేదిస్తారో చూడాలి.